PRAGATHI NEWS CHANNEL స్వాగతం. నేను మీ దివ్య. BEDVELక్రాస్ రోడ్లో పరశురాముడు చే ప్రతిష్టించిన శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ అష్టముఖ సంగమేశ్వర స్వామి దేవస్థానమునందు ప్రతి సోమవారం రుద్రాభిషేకం నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు సాయి కుమార్ శర్మ తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
రత్నాభీశ్వరభరణమితై శుభ్రవక్స్తోత్తరీయం లక్ష్మీర్దివ్యర్గజేంద్రై మణికనఖచితై స్థాపికా హేమకుంభై నిత్యహంసా పద్మహస్తా మమ వసతుగృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీక్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాం కురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాన్ వందే ముకుందప్రియం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జై బోలో శ్రీమాతా కామాక్షి పరమేశ్వరికి జై. మహాగౌరి కౌమరి వైష్ణవి వారాహి మాహేంద్రీ సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వవశంకరి సర్వోంనాదిని సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వాత్రికండే త్రైలోహమోహన చక్రస్వామిని ప్రకటయోగినీం త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరీం మహామహారాజ్ఞే మహామహాశక్తే మహామహాగుప్తే మహామహా మహావజ్రేశ్వరి శివదూతే త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరీం మిత్రే సమయే షష్ఠీ సమయి బుడ్డీ సమయి చర్యానాథమయి లోపాముద్రమేఘస్తమయి కాలాతపనమయి ధర్మాచార్యమయీం ముక్తాకేశీశ్వరమయి దీప్తకలనాథమయి విష్ణుదేవమయి ప్రభాకర దేవమయి తేజోదేవమయి మనోజదేవమయి శ్రీరామానందమయి అణిమా సిద్ధే గరిమానసికాం సౌంక్లీం కళావిపత్రీం సౌవర్ణాం భరతారిణీం వరసుధాదౌత్యం త్రినేత్రోజ్వలం వందే పుస్తకపాశమకుం సధరం సుస్బోహితం ఉద్బలాం.